Baby boy మగపిల్లాడు కడుపులో ఉన్నప్పుడు ఎలాంటి కలలు వస్తాయి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అండ్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేస్తాను. నాకు థర్డ్ బేబీ బాయ్ ఉన్నప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అన్నది నేను ఫేస్ చేశాను అన్నది, అండ్ నా సరౌండింగ్స్లో నేను తెలుసుకున్న విషయాలు కొన్ని షేర్ చేస్తాను. ఫస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తానండి. ఎవరైతే అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంటుందో తన హస్బెండ్కి కూడా రిలేటెడ్ అయి ఉంటాయండి. మా హస్బెండ్కి ఏంటంటే బేబీ బాయ్ కడుపులో ఉన్నప్పుడు తన తొడపైన ఒక బేబీ గర్ల్ని కూర్చొని పెట్టుకున్నట్టు, ఇంకొకసారి మా ఫస్ట్ బేబీని తొడల మీద కూర్చొని పెట్టి ఆడించుకుంటున్నట్లు, ఇలా డైలీ ఏదో ఒక రకంగా బేబీ గర్ల్ అయితే కనిపించేదన్నమాట. సో నాకైతే అప్పుడు బాబు పుట్టాడు. అలా ఎందుకు అనుకుంటారక్క అనేసి అనొచ్చు. మాకు ఫస్ట్ పాప పుట్టినప్పుడు ఏంటంటే మా పైనింటి పైన ఒక అబ్బాయి ఉండేటనమాట, చిన్న బాబు. తనని ఎత్తుకొని ఆడించుకుంటున్నట్టే మా హస్బెండ్కి కళ్ళు వచ్చేటివి. అప్పుడు చెప్పారు, సో మీకు కూడా అబ్బాయి పుడతారని. బట్ అది రాంగ్ అండి, అది ఆపోజిట్ అయిందనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. మనకి అంటే ఎవరైతే ప్రెగ్నెంట్తో ఉంటుందో అమ్మాయి, తనకి ఎక్కువ తాబేలు నీళ్ళల్లో ఉన్నట్టు కానీ, లేదంటే మనం ఇంటికి తెచ్చుకున్నట్టు కానీ, మనం దాన్ని ముట్టుకున్నట్టు కానీ, ఇలా ఏ రకంగా అయినా కానీ మీకు తాబేలు అన్నది కలలో కనిపించిన, నాగుపాము ఒక్కటే పా అంటే కింద పాకుతుంటుంది కదా, అలా పాకుతున్నట్టు కానీ, లేదంటే జంట నాగులు కలిసి ఇది చేస్తున్నట్టు కానీ మీకు కనిపిస్తే, ఒకవేళ దేవాలయంలో మనకి ఉంటాయి కదా జంట నాగు స్వరూపాలు, అలాంటివి కనిపించినా కూడా ఇవి నాకు జంట నాగులు అన్నవి కనిపించాయండి, సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వరూపము. సో ఇలా కనిపించినా కూడా నైంటీ నైన్ పర్సెంట్ బాబు. ఇవి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇంకా మిగతా కొందరు అడిగినప్పుడు ఏంటంటే వాళ్ళకి మనకి మారేడు చెట్టు, ఇవి నిమ్మ చెట్టులు, ఇంకా మామిడికాయ చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని ముట్టుకుంటున్నట్టు, వాటి చుట్టూరా తిరిగినట్టు, వాటి నుంచి కాయలు పీకుతున్నట్లు ఇలా కనిపించినప్పుడు కూడా బేబీ బాయ్ పుట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా చాలామంది అడిగేది ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ నాకు తెలియదు, కానీ నేను ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ అడిగాను అనమాట. మనకి జామకాయలు, మాగిపోయిన మామిడి పండ్లు, ఇవన్నీ ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మనకి ఏవైతే ఎక్కువగా తినాలనిపిస్తుందో అవి మన కల్లో కనిపిస్తాయండి ఫ్రూట్స్ పరంగా అయితే, నా ఒపీనియను. సో మీకు ఇలాంటివి కనిపించినా కూడా కొద్దిగా బాబు అని మనం అనుకోవాలి.
ఇంకా లాస్ట్ వన్ అండి, మనకి ఎత్తైనది ఏదైనా కానీ మనకు ఒక్కొక్కసారి గుడి గోపురాలు కనిపిస్తాయి, ఎత్తైన కొండలు కళ్ళు కనిపిస్తాయి, మనం స్టెప్స్ ఎక్కుతున్నట్లు కానీ, కొత్త బిల్డింగ్ని మనం కన్స్ట్రక్షన్ చేసే బిల్డింగ్స్ కానీ, ఇలా ఏంటివైనా సరే మనకి కానీ ఎత్తుగా అంటే కింద నుంచి ఒక్కొక్కటి పైకి ఎక్కుతున్నట్టు కానీ ఈ టైపు అంటే పెరుగుతూ వెళ్తుంది కదా, ఇలా వచ్చినా కూడా మనకి బేబీ బాయ్ అనమాట. ఈ ఒక్క విషయం అయితే నాకు చాలామంది చెప్పారు. ఇలా కొండలు గోపురాలు ఇవన్నీ హైట్ హైట్గా ఉండేటివి కనిపించినప్పుడు నాకు బేబీ బాయ్ పుట్టారక్క, ఇది నా ఎక్స్పీరియన్స్ అని. ఫ్రెండ్స్, ఇవన్నీ నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేదు, ఎవరెవరి ఒపీనియన్ వాళ్ళది, బట్ నైంటీ పర్సెంట్ అయితే ఇవి నిజమవుతాయన్నమాట. మీకు కానీ కలలో ఇలాంటివి ఏవైనా కనిపిస్తే మీరు కొద్దిగా సాటిస్ఫాక్షన్గా ఉండొచ్చు friends. So thanks for watching.